బోధన్ డివిజన్ పరిధిలోని Bodhan rural Edapalli Renjal police station వారి ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జిల్లా పోలీస్ ట్రైనింగ్ మైదానం నందు ఇరవై రెండు టీంలను ఏర్పాటు చేసి కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమంలో భాగంగా యువత డ్రగ్స్ మరియు చెడు వ్యసనాలకు దూరంగా ఉండేందుకు యువత కోసం క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమాన్ని బోధన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో గత వారం రోజుల నుండి నిర్వహిస్తున్నారు. నేడు ఇట్టి క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ఈ క్రికెట్ టోర్నమెంట్ లో ఉత్సాహంగా పాల్గొని ఆటలో స్ఫూర్తిని చూపించినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. యువత దేశ భవిష్యత్తు, మీరు ఆరోగ్యంగా ఉంటూ మంచి ఆశయాలతో పట్టుదలతో ముందుకు సాగాలని ఇలాంటి క్రీడా కార్యక్రమాలు మీకు సానుకూలమైన దారిలో దిశానిర్దేశం చేశాయి. మీరు చేసిన ప్రతి మంచి పని మీ కుటుంబాన్ని, సమాజాన్ని గర్వపడేలా చేస్తుందన్నారు. పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో వ్యాసరచన పోటీ నిర్వహించారు. గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. అనంతరం క్రీడాకారులకు బహుమతుల ప్రదాన కార్యక్రమం సీపీ చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో Bodhan A C P Srinivas, Bodhan rural C I Vijayababu, Bodhan S H O Venkatanarayana, Rudrur C I Krishna, Edapalli S I Rama తదితరులు పాల్గొన్నారు.
మచ్చేందర్ సార్ కొడుకు. ఓకే ఓకే. పెద్దోళ్ళు వస్తే ఇదే బాధ.
వచ్చేసిన క్రీడాకారులందరికీ, తర్వాత వాళ్ళని ప్రోత్సహించడానికి వచ్చిన పెద్ద మనుషులకి, ఊరి ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున శుభాభినందనలు. చాలా బాగా ఆడారు అందరూ. అందరికీ ఫస్ట్ కంగ్రాచులేషన్స్. కానీ ఫస్ట్ థింగ్, మనం ఎందుకు ఈ అంత టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసుకున్నాం అనే దాని మీద గురించి ఒకసారి ఆలోచించాలి. మన యువతని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అన్ అనవసరంగా వ్యసనాల వైపు వెళ్లకుండా ఇటువంటి ఆటలు, క్రికెట్ లేదంటే వేరే క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్ ఏదైనా, లేదంటే చదువు, ఇటువంటి వైపు మనం డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. దాని ఉద్దేశంతో say no to drugs, say yes to sports. Actually say no to drugs, say yes to life. మన జీవితం కన్నా మించింది ఏది లేదు. ఎటువంటి ఎటువంటి ఆనందాలైనా, ఎటువంటి సుఖాలైనా జీవితాన్ని మించింది కాదు. ఈ డ్రగ్స్ అనేవి మన జీవితాన్ని పోతున్నారు, వాళ్ళ ఫ్యామిలీలు రోడ్డు మీద పడుతున్నాయి. అటువంటి సిచ్యువేషన్లో మనం ఈ డ్రగ్స్ నుంచి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక చిన్న చేసిన ప్రయత్నమే ఈ ఈ యొక్క say no to drugs, say yes to sports అని. మీరు ఇదే మెసేజ్ని మీ ఊర్లో అందరికీ తెలియజేయాలి. మీ దగ్గర ఎవరైనా డ్రగ్స్ వైపు కానివ్వండి, ఎటువంటి వ్యసనాల వైపు కానీ వెళ్తుంటే లోకల్ పోలీసులకు కానీ, లేదంటే టీనా టీజీఏఎన్బి వాళ్ళ యొక్క నెంబర్ ఉంటుంది, ఈగల్ టీం ఉంది, వాళ్ళ యొక్క నెంబర్కి కానీ మీరు ఇంటిమేషన్ ఇస్తే ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్ ద్వారా మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ సొసైటీలోకి తీసుకురావాలనండి. Say no to drugs, say yes to life. Say no to drugs, say yes to sports. ఇదే మెసేజ్ అందరికి మనం తీసుకెళ్ళాలి. Thank you. జై హింద్.